తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్ హలో నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. ఈ రోజు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ఒక కొత్త కాన్సెప్ట్ తో వచ్చాను. అది ఏంటి అంటే, ప్రెసెంట్ నేను ఒక స్కూల్ దగ్గర ఉన్నాను. అక్కడ ఆ పిల్లలతో మాట్లాడి కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడిగి కొన్ని టాస్క్లు కూడా ఇద్దాం అనుకుంటున్నాను. మరి వాళ్ళు నేను అడిగిన ఫన్నీ క్వశ్చన్స్ కి ఫన్నీ వేలో ఎలా ఆన్సర్ చేస్తారు, లేదంటే వాళ్ళు తెలివితేటలు యూస్ చేసేసి ఆన్సర్లు అని చెప్పేస్తారా, నేను ఇచ్చిన టాస్క్లు చేస్తారా లేదా అన్నది చూద్దాం. హాయ్, పేరేంటి?
హాయ్. రమ్యశ్రీ.
నీ పేరు?
లేఖన.
నీ పేరు? సోని. మీకు కొన్ని ఫన్నీ క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చేస్తారా? ఫన్నీ ఫన్నీగా.
ఓకే.
ఓకేనా? జలుబు ముక్కుకే ఎందుకు చేస్తారు? ఐఏఎస్ క్వశ్చన్ కాదురా, జస్ట్ నార్మల్ క్వశ్చన్, అంత ఆలోచించకు. జస్ట్ నార్మల్ అనిపించింది చెప్పేసి.
మనం బ్రీత్ ని ఇన్హేల్ చేసుకుంటాం కాబట్టి, ఆక్సిజన్ ఇన్హేల్ చేసుకుంటాం కాబట్టి.
దాంట్లో పొల్యూషన్.
అంత చదువు మనకు వద్దురా, మనకి చదువు ఎక్కడ టాపర్స్ అవి క్లాస్ లో.
యావరేజ్ యావరేజ్ అంతలే.
ఏ లే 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 లే
ఫిజిక్స్ కాదు, జనరల్ గా ఫన్నీ క్వశ్చన్, ఫన్ గా.
జనరల్ గా అంటే హోల్స్ ఉన్నాయి కాబట్టి.
मस्त जोक मारा रे, या हस रे हलकट हस।
కాదు, జలుబు నోస్కి ఎందుకు చేస్తారు చెప్పలేక.
మీరే చెప్పండి ఆన్సర్.
ఆన్సర్ తెలియదు.
ఐస్ మధ్యలో ఉంటది కదా, ఐస్ అంటే ఏంటి?
ఐస్ మధ్యలో
ఇప్పుడు మనం నార్మల్ గా ఫ్రిడ్జ్ లో పెట్టే ఐస్ ఉంటది, దాన్ని మన ఐస్ మధ్యలో ఉంటది కదా, సో జలుబు ముక్కుకే చేస్తుంది.
ఓకే.
అర్థమైందా? ఇప్పుడు ఇంకోటి పొడుపు కదా అడుగుతా, ఓకేనా? తెల్లని బాడీకి నల్లని టోపీ ఉంటది ఏంటి?
హెయిర్.
కళ్ళు.
పుట్టుమచ్చ. పుట్టుమచ్చ.
కాదు,
ఐబాల్.
మన బాడీలో కాదు, బయట ఒక వస్తువు, ఒకటి
వస్తువు. ఎట్లాంటి వస్తువు?
లాంటి వస్తువా?
క్లోత్
ప్రెసెంట్ అది యూజ్ చేయట్లేదు ఎక్కువ.
యూస్ చేయట్లేదంటే వస్తువు పేరు.
పేరు చెప్పేసా.
పేరు
సన్నంగా ఉంటది నాలాగా.
సన్నగా.
నేను సన్నంగా లేనా అవుతున్నా? ఇది కూడా ఐఏఎస్ క్వశ్చన్ కాదు.
మీరు ఇట్లా సడన్ గా అడిగితే మాకు రావు.
సడన్ గా అడిగినప్పుడు మీకు ఏం థాట్ వచ్చిందో అదే చెప్తాం. ఇప్పుడు లైట్స్ యూజ్ చేస్తున్నాం కదా, అప్పుడు అది యూజ్ చేసేవాళ్ళు.
Lamp,
lamp, candle ఎలా ఆన్ చేస్తాం, మీన్ ఎలా వెలిగిస్తాం?
candle, full match box.
Match box.
ఆ పుల్ల ఉంటది కదా, Black టోపీ అని.
Yes. Oh
వర్స్ట్ గా ఉందా? అన్నిటికన్నా త్వరగా పరిగెత్తి, మీన్ త్వరగా స్ప్రెడ్ అయ్యేది ఏంటి?
వైరస్.
corona virus.
కాదు, దానికన్నా ఫాస్ట్ గా వెళ్తుంది,
Wind,
దానికన్నా ఫాస్ట్ గా పోయింది. రెయిన్. ఇక్కడ నుంచి అది పోవాలంటే, విండ్ పోవాలంటే, ఇక్కడ నుంచి కాశ్మీర్ పోవాలంటే టైం పడుతుంది, కాదు విత్ సెకండ్స్ లో వెళ్ళిపోయింది.
mobile phone,
కాదు,
మ్యాజిక్.
రూమర్స్ రా.
చాలా ఈజీగా పోతాయి రూమర్స్. Hi girls.
Hi.
ఏం చదువుతున్నారు?
Ninth class. Eight.
Eighth ninth?
Eight.
ఓ combined ఉన్నారా?
వీళ్ళిద్దరు
ఓకే, ఈరోజు ఏంటి అంటే కొన్ని ట్రిక్కీ క్వశ్చన్స్ అడుగుతాను, ఫన్నీ క్వశ్చన్స్. మరి మీ వర్షన్ లో క్రేజీగా చెప్పండి. మీ అందరికి మ్యాథ్స్ వచ్చా? మ్యాథమెటిక్స్ వచ్చా? వచ్చా?
అంతా రాకపోయినా ఏదో
వచ్చు, పర్లేదు. టాపర్ అయితే టాపర్ చెప్పాలి. సరే, క్వశ్చన్ వచ్చి అందరూ ఒకేసారి చెప్పండి, ఫాస్ట్ గా చెప్పండి. టూ థౌసండ్ ప్లస్ ఫార్టీ ఎంత?
Two thousand forty.
Plus forty?
Two thousand eighty.
Plus ten?
Two thousand ninety.
Plus ten?
Three thousand.
Three thousand ఎట్లయితుంది?
Two thousand one hundred.
Topper topper topper. Next ఇంకో క్వశ్చన్. ఇప్పుడు మీరు ట్రైన్ పట్టాల మీద నడుస్తున్నారు, మీ మీద నుంచి రైలు వెళ్తుంది, ఓకేనా? రైలు వెళ్తుంది, ఆ వెళ్తుంది. అప్పుడు మీరు ఏమవుతారు?
చచ్చిపోతాం.
ఎలా ఎలా?
పైకి
కాదు, మీరు రైలు పట్టాల మీద నడుస్తున్నారు, మీ మీద నుంచి రైలు వెళ్ళింది, మీ మీద నుంచే. డెడ్ ఎందుకు అవుతావు?
ఎందుకంటే మనం నడుస్తుంటే అది మన పైనుంచి వెళ్ళిపోతుంది కాబట్టి.
మీరు క్వశ్చన్ సరిగ్గా వినలే. నేను మీ పై నుంచే
పైనుంచి బ్రిడ్జ్ పైకి వెళ్ళా, మనము స్పాట్ లో డెడ్ అవుతుంది.
నేను వెళ్తా అనింది ట్రైన్ కాదు, రెయిన్. తడుస్తారు. ఇప్పుడు మీకు సూసైడ్ చేసుకోవడం అంటే తెలుసు కదా?
తెలుసు.
అంటే ఊరేసుకోవడమా? సూసైడ్ చేసుకోవడం అంటే ఏంటి? మో మామూలు టాలెంట్ లేదు ఇందులో, మామూలుగా లేదు టాలెంట్. ఓకే, ఇంకో క్వశ్చన్. ఇప్పుడు చేతికి దొరకదు కానీ ముక్కుకు దొరుకుతుంది, ఏంటి?
స్మెల్.
ఇలా చెప్పేస్తున్నారు ఎందుకు క్వశ్చన్లు? అంతే అంతే. మీ మిమ్మల్ని అడగాలంటే నేను ఫోన్ తీయాలి ఇప్పుడు.
అవునక్క, గూగుల్ దేవత ఆల్వేస్ బి.
ఏంటంటే ఏదో అన్నావు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నా?
ఎక్కడికి వెళ్ళినా మన వెంట పడేది ఏంటి?
నీడ.
చీ వేస్ట్, ఎంత కష్టపడి నేను రాసుకున్నవన్నీ. ఎలా ఇంత టాలెంట్? అందరూ టాపర్సా?
మరీ అంత
యావరేజ్. ఓకే, మీలో ఏమన్నా హిడెన్ టాలెంట్స్ ఉన్నాయా?
డ్రాయింగ్.
డ్రాయింగ్ చేస్తా.
డాన్సింగ్.
డాన్స్. ఇక్కడ డాన్స్ చేయలేం రా,
అందుకే ఇంట్లో చేస్తా.
పాడతావా? ఎవరికైనా మంచి మంచి పాట పాడొచ్చుగా.
మరీ అంతగా
చిన్నగా పాడు, అంత వద్దు మాకు, అంత వద్దు, చిన్నది
ఏం పాడాలి?
చిన్నది పాడు.
బాదర్ జల్సా
పాడమంటే పాడమంటే ఇంట్లో స్కూల్లో చేసే ప్రేయర్, నేషనల్ అవి వద్దు, అవి వద్దు.
ఓకే, అది జస్ట్ వినడమే.
నార్మల్గా ఏం సాంగ్స్ ఎక్కువ పాడతావు?
అన్ని అంటే హిందీ కాదు, తెలుగు, ఇంగ్లీష్.
అన్ని పాట. అందులో ఒక హిందీ నాకు రాదురా, తెలుగునే వచ్చు.
నాకు వచ్చాక
మరి పాడు.
మాకు
అయ్యో వద్దక్క.
పాడు.
తను తను కూడా ఒక రిధం పాడుతుంది, వద్దక్క వద్దక్క అనేది. ఒక్క సాంగ్ మీ హిడెన్ టాలెంట్ చూపించాలి ఏమో.
ఆమె పాడుతున్నా, ఆమె పాడుతున్నా, ఆమె
మీరు ఇక్కడ పాడిన పాటని సూపర్ సింగర్ వరకు వెళ్ళి ఛాన్స్ రావచ్చేమో.
చిలక హో రామ చిలక, జరిగేది కదే ఎదపై నీ ముద్దు మరక. చిలక హో రామ చిలక, రేది కదే రగిలే ఈ ప్రేమ తునక.
బా బాగా వైరల్ ఈ సాంగ్. ఎంతమందికి ఇష్టం?
నాకు తెలుగు ఒక్క ముక్క గిట్లా రాదు.
మరి ఎలా మాట్లాడుతున్నావు?
అంటే లాంగ్వేజ్, పాటలు రావు.
ఇంటికాడ పాటలు రావు. ఇంగ్లీష్ వచ్చా? అయితే
కుర్చీని మడత పెట్టొచ్చుగా పాట.
కుర్చీని మడత పెట్టే సాంగా?
మహేష్ బాబు
పాడు పాడు
ఇంగ్లీష్ వచ్చాక.
పాడు.
I hopeless romantic all my life, surrounded by couples all the time. I guess I should take as its song. Why, why I'm feeling lonely. Oh, I wish you find a lover that could hold me. I'm crying in my room, so skeptical of love. But still I want it more, more, more. I give a second chance to Cupid, but now I'm left the feeling stupid. All the way he makes me feel the love is angel. Cupid is so dumb.
బా అందరూ వీళ్ళిద్దరికి క్లాప్స్ కొట్టండి. ఇంకేమన్నా హిడెన్ టాలెంట్స్ ఉన్నాయా? కామెడీ చేస్తారా? జోక్స్ గానీ క్వశ్చన్స్ గానీ ఎవరికి రావా? అంటే మీరు అందరు టాపర్స్ కాదన్నారు, యావరేజ్ స్టూడెంట్స్ కి ఇట్లాంటివి ఎక్కువ వస్తాయిగా.
Comedy
వచ్చా నీకు కామెడీ?
ఒకటే ఇడ్లీ త్రీ స్పూన్స్ అయింది అది.
ఏంటి?
ఒకటే ఇడ్లీ త్రీ స్పూన్స్ అయింది అది.
ఒక్కటే ఇడ్లీ త్రీ స్పూన్స్.
Three or four, three or four.
అరే నేను యావరేజ్ స్టూడెంటేరా. ఏంటి?
మధ్యలో ఉంటుంది ఇడ్లీ.
Three spoon.
అక్క
ఫ్యాన్
ఒక aeroplane five hundred bricks bricks ఉంటాయి ఏరోప్లేన్. దాంట్లోకి వెళ్ళి నుంచి ఒక కింద పడతాయి. అయితే ఎన్ని అవుతాయి? Minus five hundred minus one
four ninety nine.
Okay. ఒక ఎలిఫెంట్ ని ఫ్రిడ్జ్ లో పెట్టాలి.
డోర్ ఓపెన్ చేసి దాన్ని పెట్టి క్లోజ్ చేయాలి.
ఓకే, దాంట్లోనే ఒక జిరాఫ్ కి పెట్టాలి.
డోర్ ఓపెన్ చేసి ఎలిఫెంట్ ని తీసి జిరాఫీని పెట్టి డోర్ క్లోజ్ చేయాలి.
ఈ క్విజ్ మీకు తెలుసు.
అంతవరకే వచ్చినాక తర్వాత రాదు.
తర్వాత
అప్పుడు ఎప్పుడో నేను చిన్న స్కూల్ చదివేటప్పుడు విన్నా. అడుగు అడుగు అడుగు.
నాకు ఇట్లా గుర్తులేదు.
ఏడు పోయిందిరా.
త్రీ డోర్స్ ఉంటే దొంగ కార్ లో వస్తాడు. ఒక డోర్ లో గోల్డ్ ఉంటది, ఒక డోర్ లో సిల్వర్ ఉంటది, ఒక గోల్డ్ లో డైమండ్ ఉంటది. అసలు ఆయన ఏ డోర్ ఓపెన్ చేస్తాడు?
కార్ డోర్ ఓపెన్ చేస్తాడు.
కరెక్ట్.
మామూలుగా లేదు. మీరే కాదురా, నేను కూడా యావరేజ్ స్టూడెంటేరా. ఇంకో క్వశ్చన్ అడుగుతా. కాళ్ళు లేవు గాని నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది.
కాలు లేదు కానీ నడుస్తుంది నడుస్తుంది.
నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది.
గాలి అంటే ఫస్ట్ ఫస్ట్
మళ్ళీ కాళ్ళు లేవు
కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది.
కాలు
కానీ చూపు ఉండదు దానికి.
ఏమీ ఉండదు, ఏమి మేఘం.
మబ్బు.
మేఘం.
అరే చాలా టాలెంటెడ్ ఉన్నారా. ఏదో మీరు క్వశ్చన్ అడగాలనుకున్నారు ఇందాక, ఏం క్వశ్చన్?
మనిషికి కళ్ళు కనిపించవు కానీ అది బాధ బాధ వస్తాయి కదా, అప్పుడు ఏడుస్తుంది. రైట్?
మేఘం, క్లౌడ్ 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 ఆల్రెడీ answer.
నేను చెప్పినా.
ఇంకేమన్నా మీలో క్వశ్చన్స్ ఉన్నాయా? నన్ను నేను వరకు మేము నేను అడిగా కదా, మీరు అడగడానికి ఏమన్నా ఉన్నాయా? చాలా ఉన్నాయా? మరి అడుగు.
ఛానల్ ఛానల్
మనం టీవీ
మనం టీవీ న్యూస్లో సార్ అక్క, యూట్యూబ్లో సార్.
యూట్యూబ్ లో వస్తుంది.
Okay,
Yeah sure, thank you girls.
thank you.